అన్న కొద్దిగా యూనిఫామ్, స్కూల్ యూనిఫామ్ అదే.
అన్నా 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 బాసు కొంచెం వెనకరా బాసు. నువ్వేం చేస్తున్నావు? ఎందుకు ఎదురుగా?
ఆయన విద్యాధికుడు, విద్యకు ఉన్నటువంటి ప్రాధాన్యత పూర్తిగా తెలిసినటువంటి వ్యక్తి మా సురేష్. అలాగే పెద్దలు రామచంద్రారెడ్డి గారు ఒక అద్భుతమైనటువంటి మరి అనుభవజ్ఞులు.
పంపించలేదని, ఆడపిల్లల్ని ఎట్లా పంపిస్తామండి, ఒక్కరే వెళ్ళాలి తిరిగి రావాలి అని అన్నారు. ఇక్కడ స్కూల్ పెడితే పరిస్థితి అంటే ఇక్కడ స్కూల్ పెడితే మేము చదివిస్తామన్నారు. కేవలం ఒక్క మాటకే పట్టుకొని ఇక్కడ హై స్కూల్ అనేది నిర్మాణం చేయాలి, హై స్కూల్ అందించాలి ఇక్కడ అనే ఉద్దేశంతో నేను హై స్కూలు పెట్టడానికి శ్రీకారం చుట్టి మాది కొంత స్థలం, గ్రామస్తులు కొంత స్థలం, మా బంధువులు కొంత స్థలం ఆ రోజుల్లో ఉచితంగా ఏడు ఎకరాలు ఇచ్చారు. నేను ప్రత్యేకంగా మేము కోరుతాను. ఈ కాక మాకు నాలుగు మూడు పంచాయతీరాజ్కి సంబంధించి మిగతా శాఖలు ఎట్లనో ఉన్నాయి, కొన్ని కొన్ని ఇబ్బందులు, వాటిని మంజూరు నిధులు మంజూరు చేసి చేయవలసిందని. నేను ఈ స్కూల్ కొన్న ఈ తీసుకున్న దానిలో ఈ స్కూల్ స్థలమే నలభై అడుగులు వెడల్పు రోడ్డు ఇచ్చాం. స్కూల్ స్థలం అది కూడా, రోడ్డు కూడా దానికి ఇచ్చి రోడ్డు కింద వేసి చేసాం. రెండు వేల రెండులో వేసాం ఆ రోడ్డు. రెండు వేల రెండు తర్వాత దీని త్వరగా దానికి మరమ్మతులు లేదు కాబట్టి చాలా గుంటలు పడి ఉన్నాయి. ఆ రోడ్డుని మొత్తం రెండు కిలోమీటర్ల రోడ్డు ఉంది, అది రింగ్ రోడ్ లాగా. దాన్ని వేయించాలని చాలామంది గ్రామస్తులు అడిగి ఈరోజు ప్రత్యేకంగా ప్రస్తావించి మంత్రులందరూ మరి అందరి ముందు దాన్ని అయ్యేటట్టు చూడమని. ఇకపోతే ఈ స్కూల్లో చిన్న చిన్న ఇవి ఉన్నాయి, ఒక మూడు నాలుగు గదులు వర్షానికి నీళ్లు కారుతున్నాయి. ఎందుకంటే ఇప్పటికే ఎనభై ఆరులో కట్టినటువంటి బిల్డింగ్ ఇది. ఎనభై ఆరు నుంచి ముప్పై నాలుగు సంవత్సరాలు అయింది కాబట్టి కొన్ని చోట్ల లీక్ అవుతూ ఉంది. ఆ టెర్రస్ చేయాలి. కొన్ని చోట్ల ఈ మధ్య మొన్న వర్షాలకి కాంపౌండ్ వాల్ అక్కడక్కడ పడిపోయింది. ఆ కాంపౌండ్ వాల్ అన్నిటికంటే రిక్వైర్మెంట్ ఏంటంటే ఇక్కడ మధ్యాహ్న భోజన పథకం ఉంది, కానీ మధ్యాహ్న భోజనం వండటానికి ఈ మన వంటగది లేదు, స్టోరేజ్ రూమ్ లేదు, వాళ్ళు తినటానికి కూర్చొని తినటానికి ఇక్కడ ఒక భోజనశాల లేదు. అందుకని చెట్ల కింద కూర్చొని వాళ్ళు తింటా ఉన్నారు. అయినా మేము వీలైనంత వరకు గ్రామం తరఫున చాలామంది ప్రోత్సాహంతో ఇవన్నీ చేస్తా ఉన్నాం. ఇటువంటి చిన్న చిన్నవి ఉన్నాయి. ఇక్కడ ఏదో మాకు కొంత స్థలం ఉంది, అది షాపింగ్ కాంప్లెక్స్ కూడా పంచాయతీకి కట్టుకుంటే బాగుంటుందని పంచాయతీ నిధులు ఏ విధంగా డబ్బులైతే లేవు, చిన్న పంచాయతీగా ఉంది, అది అది ఒకటి కూడా చేయించాల్సిందిగా నేను ప్రత్యేకంగా ఇది కోరుతా ఉన్నా.